నమస్తే ఫ్రెండ్స్, నేను మీ JP CREATIVES. అసలు మనం ఎవరి కంట్రోల్లో ఉన్నామో తెలుసా మీకు? హీరో సినిమా వచ్చింది చూద్దామా అన్నా అని ఒకరు, నాకు ఇష్టమైన ప్లేయర్ ఆడుతాండు క్రికెట్ చూద్దామా అన్నా అని ఇంకొకరు. అసలు ఎవరు హీరోలు, ఎవరు జీరోలు? వాళ్ళు తినకుండా గుట్కాలు పాన్ పరాగులు తిని క్యాన్సర్ లాంటి బీమార్లు తెచ్చుకొని సావండిరా అని చెప్పేటోళ్ళు మనకు హీరోలు అవుతారు. వాళ్ళు తాగకుండా ఆల్కహాల్ కూల్ డ్రింకులు తాగి ఆరోగ్యం ఖరాబ్ చేసుకోండిరా అని చెప్పేటోళ్ళు మనలకు హీరోలు అవుతారు. మనం వాళ్ళను ఫాలో అవుతాను. వాళ్ళు ఆడకుండా ఆన్లైన్ గేములు ఆడి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకోండిరా అని చెప్తారు. వాళ్ళు మనకు హీరోలు అంటున్నాం, మనం వాళ్ళను ఫాలో అవుతున్నాం. మంచి సినిమా వచ్చింది చూద్దాం అని చెప్తే ఓకే పోదాం పర్లేదు, అంతేగాని ఇక్కడ ఎవడికి ఎవడు హీరో కాదు తమ్మి, ఎవలకు వాళ్ళే హీరోలు. అరే నీ చదువులో కానీ, నీ జీవితంలో కానీ, నీ కుటుంబంలో కానీ ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఏ హీరో అన్నా వచ్చి నిన్ను ఆదుకున్నాడా? ఏ స్టార్ అన్నా, ఏ ప్లేయర్ అన్నా, ఏ యూట్యూబర్ అన్నా వచ్చి నిన్ను ఆదుకున్నాడా? అసలు ఇబ్బందుల్లో అన్ని ఇబ్బందుల్లో తోడుండి అన్ని వసతులు సమకూర్చిన నీ మంచి కోరే నీ తల్లిదండ్రులే నీకు హీరోలు, గురువులు. అసలు ఏందో ఈ రోజుల్లో తమ్మి, దేవుళ్ళను దయ్యాలుగా చూస్తారు, దయ్యాలను దేవుళ్ళుగా చూస్తారు. డబ్బు దాహంతో ఫాలోవర్స్ జీవితాలను ఆడుకొని నాశనం చేసే వాళ్ళు హీరోలు కాదు తమ్మి, వాళ్ళు జీరోలు. నిన్ను కని పెంచి పెద్ద చేసి నిన్ను ప్రయోగుని చేసి వాళ్ళ చివరి శ్వాస వరకు నీ మంచిని కోరే నీ తల్లిదండ్రులే తమ్ముడు హీరోలు, నీకు దేవుళ్ళు కూడా. భార్యకు భర్త హీరో, భర్తకు భార్య హీరో. వాళ్ళ మంచి చెడు నువ్వు చూడకపోయినా పర్వాలేదు తమ్ముడు, వాళ్ళ జీవితాంతం వాళ్ళ చివరి శ్వాస వరకు వాళ్ళు నీ గురించి నీ మంచి గురించి ఆలోచిస్తారు. కాబట్టి వాళ్ళే నీకు హీరోలు, వాళ్ళే నీకు దేవుళ్ళు. కానీ మీరేమో ఆ రంగులు పూసుకొని నటించే వారిని ఫాలో అవుతారు, వాళ్ళే హీరోలు అనుకుంటారు, వాళ్ళే దేవుళ్ళు అనుకుంటారు. అరే మనం పొద్దున లేస్తే ఏం పేస్ట్ వాడాలి, ఏం సబ్బు వాడాలి, ఏం డ్రెస్ వేసుకోవాలి, ఏం చెప్పులు తొడుక్కోవాలి, ఏ ఫుడ్ తినాలి, చివరికి ఏ కూల్ డ్రింక్స్ తాగాలి, ఏ బెడ్ మీద వండాలి, ఇలా పొద్దున్న నుంచి రాత్రి వరకు ఏం వాడాలి, ఏం చేయాలి అన్నీ వాళ్ళే డిసైడ్ చేస్తారు. మనలో వాళ్ళని ఫాలో అవుతారు, ఎందుకంటే మనం వాళ్ళ కంట్రోల్కి వెళ్ళిపోయినాం కాబట్టి. అరే మిమ్మల్ని లక్షలు లక్షలు పెట్టించి మంచి మంచి స్కూల్లో చదివించేది ఎందుకు తమ్ముడు? ఇందుకేనా? వీళ్ళని ఫాలో అవడానికేనా? అరే మీరు చదువుకున్న జ్ఞానం ఏమవుతుంది? మీరు సొంత నిర్ణయాలు ఎందుకు తీసుకోలేకపోతారు? సొంతంగా ఎందుకు ఆలోచించుకోలేకపోతారు? ఎవరినో గొప్పలను చేయడానికి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకొని వాళ్ళని హీరోలను చేస్తారు. అదే మీరు ఆలోచించేది. మీరు కూడా ఒక నేను కూడా ఒక హీరోనే అనేది మీరు మర్చిపోతారు. మీరు ఎన్నో కష్ట సుఖాలు అనుభవించిన మీ తల్లిదండ్రులతోటి అన్ని విషయాలు పంచుకోండి, వాళ్ళ దగ్గర సలహాలు తీసుకోర్రి, వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. మీరేమో వీళ్ళకి ఏం తెలియదు అనుకుంటారు. మీరు ఫాలో అయ్యే దాంట్లో ఎక్కువ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళని ఎక్కువ ఫాలో అవ్వండి.
ఎవరిని ఫాలో అయినా పూర్తిగా వాళ్ళ కంట్రోల్లోకి పోకుండా అవసరం వరకే నమ్మండి. ఎందుకంటే ఎవరిని పూర్తిగా నమ్మడానికి లేదు, నమ్మితే నష్టపోయేది మనమే. ఎందుకంటే మన మీద తమ్ముడు social media ఇన్ఫ్లుయెన్స్ బాగా పడుతుంది. అక్కడికొచ్చే సమాచారం కన్నా అనవసరపు సమాచారం ఎక్కువ వింటున్నాం మనం. కాబట్టి ఏది నమ్మాలనో ఏది నమ్మద్దో తెలియాలి మనకు ఖచ్చితంగా. ఎందుకంటే నీవు నష్టపోతే బాధపడడానికి ఇది మన తల్లో తండ్రో అన్నో తమ్ముడో కాదు తమ్ముడు, ఇది ఒక వింత ప్రపంచం. నువ్వు నష్టపోతే నవ్వుతారే తప్ప బాధపడే వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి జాగ్రత్త.